కను పాప కరువైన కనులెందుకు తన వారు తన వారు పరులైన బ్రతు.
పులిబిడ్డ ఓ ఫోన్ చేసుకుంటాను
మరి చేసుకున్నాకే కదబ్బా నువ్వు చేసుకుంటావని నేను పెట్టిండే ఏంటికి పెట్టిన STD బూత.
అన్నా, ఫోన్ మాట్లాడతాను.
సరే టైం తీసుకోవద్దా నేను? ఉండు. సరే మాట్లాడు.
హలో సౌకర్య, ఆ డ్రైవర్ దిగమని చాలా రోజులు అయిపోయి చేయబట్టి నేను ఎక్కుతాను, కష్టమైంది. నేను పన్నెండు సగాలు ఎక్కుతాను సౌకర్య, ఫోన్ బిల్ ఎక్కువ అవుతుంది. సరే సరే సౌకర్య, దిగమని అయిపోయింది, నేను ఎక్కుతాను సౌకర్య, ఉండదునా? ఓకే. పులిబిడ్డ ఎంత అయిందా మాది బిల్లు?
చూడప్పా, ఐదు నిమిషాలు మాట్లాడినావు. ఇది STD, లోకల్ కాదు, యాభై రూపాయలు
ఎట్లా పులిబిడ్డ యాభై రూపాయలు ఇచ్చేది ఎట్లా?
STD నాయనా, ఇది STD,
ఇరవై ఇరవై నిమిషాలు మాట్లాడినాను, యాభై రూపాయలు అంటే ఎట్లా పులిబిడ్డ నువ్వు?
ఇది లో ఇది లోకల్ కాదప్పా, STD. బిల్లు పడేది అంతే.
ఏమో సర్లే కానిలే పట.
STD. ఒరే ఈ పిచ్చోళ్ళ, నేను ఇంట్లో ఫోన్ రా, ఇది STD బూత్ పెట్టుకొని దీంతోనే పది లక్షల రూపాయలు సంపాదించిన. నన్ను ఆషామాష అనుకుంటున్నారా? ఈ పులి బిడ్డను నేను. ఎంతో చిన్న జీవితం అనగవించు రాజా, పుట్టింది పెరిగింది అనగవించు రాజా, అనగవించు రాజా. ఏ
కాదు పెద్దయ్య, పులిబిడ్డ పులిబిడ్డ అని పేరు ఎట్లొచ్చా నీకే?
ఇదా మా తాత రాయగొట్టకపోతే కొండకి, ఆ కొండలో గౌలెక్కి పోయినాడంట.
ఆ, ఆ,
అది పులి, పులిని చంపి పులి పిల్లల్ని పట్టుకొని వచ్చినాడు.
ఆ.
ఆ పులి పిల్లలు సరిగ్గా నన్ను కూడా ఆడిపించుకున్నారు అనమాట అప్పుడు. అందుకనే పులి బిడ్డ అని పేరు పెట్టింది అది.
అందుకే నువ్వు ఎప్పుడు పులిబిడ్డ పులిబిడ్డ అని పెట్టుకుంటావు.
అవును
కాదు, తిరుపతికి ఫోన్ చేస్తా.
చెయ్యి.
అదే ఓల్పతి, అదే నేను ఊరికి వచ్చేటప్పుడు నా తాపి మర్చిపోయినారాడా, ఆ ప్లాస్టింగ్ చేసేది. ఆ, ఆ. ఇగో ఈడ మా ఏలిడిసిన వస్తుంది, చిన్న పని ఉందంటే ఆయన కొంచెం ప్లాస్టింగ్ చేయాలా ఇంటిది. ఆ, ఆ, ఆ. ఆ, అది ఒకవేళ తాపి ఉందేమో చూసి చెప్తావా? ఆ, ఫోన్ చెయ్యి, ఈ నంబర్కే చెయ్యి. ఆ పులిబిడ్డ ఎంత బా?
నూట ఐదు.
నూట ఐదు ఎందుకే?
ఎందుకంటే నువ్వేం ఈ దగ్గర మాట్లాడినావా? యాటికి మాట్లాడలేదు నువ్వు.
ఆ, తిరుపతికి
తిరుపతి కదా మరి, ఏమో ఉరవకొండ లచ్చవారము ముష్టి అనుకుంటువా? తిరుపతికి నైనా మాట్లాడింటది మరి ఏం దగ్గర ఉంది అది?
నాలుగు మాటలకేనా? సరే నూరు రూపాయలు ఉంది ఇస్తాను, ఐదు కావాలంటే మరీ చూస్తాంలే. వాటి కాదా?
మళ్ళీ అయ్యా చూడు.
ఆ, ఒకవేళ నా ఫ్రెండ్ ఫోన్, ఒకవేళ మా వాడు వాడు ఫోన్ చేస్తే ఆ, నాకు పిలిపి.
సరే పిలిపిస్తాను.
ఆ,
అబ్బా మళ్ళీ ఐదు రూపాయలు వేయాలి చూడు.
తవులే.
అదే
పులిబిడ్డ ఏమన్నా ఫోన్ వచ్చిందే మరి?
రాలేదప్పా. హలో, ఎవరు? వాళ్ళ పెద్ద? సరే సరే పిలిపిస్తాను. పోయి అక్క ఇరాగా నీరు రాలేదు, ఇరాగాని వచ్చింది, వాడిని రెండు పిలిచిరాపో.
సరే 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 సరే.
సరే సరే వస్తున్నాడు
చెప్పలే ఓల్పతి, మా తాపి ఉందాడా? ఏ లేదురా, అదే మా ఇత్తది కొంచెం ప్లాస్టింగ్ చేయాలా, అందుకనే. మరి ఓ పని చేయి, సందకాడ బస్సు మన ఊరికి వస్తుంది కదా, సందకాడ బస్సుకి అట్లకి ఇచ్చి పంపిస్తావా? అర్జెంట్ ఉందిరా, ఈడ మా ఇత్తది కొంచెం ప్లాన్ చేయాలా ప్లాస్టింగ్. సరేలే, సరే సరే. పులిబిడ్డ చాలా మంచోడప్ప నువ్వు.
అబ్బా.
వస్తా.
డెబ్బై రూపాయలు అబ్బా, అది ఒక ఐదు, డెబ్బై ఐదు.
ఎలాగ ఐదు అంటే ఓకే, డెబ్బై ఏందయ్యా?
అక్కడి నుండి కూడా చేసిన దానికి మాకు పడుతుందప్పా రింగు.
మనం చేస్తే బిల్లు పడుతుందని నేను చూసిన, ఆపకోలు చేస్తే బిల్లు ఎట్లా పడుతుంది? వాడికి పడుతుంది.
లేదు లేదు, ఇక్కడ కూడా పడుతుంది నాకు.
చూడు పిల్లి బిడ్డ, నాకేం తెలియదు అనుకోవద్దు, నువ్వు పులి బిడ్డ అయితే నేను పిల్లి బిడ్డని లాంటిది
కాదు ఏం పని, నాకు పని పాటలేదు అనుకుంటున్నావా? నిన్న ఇంటికాడ ఉన్నాను, దొరబిడ్డ ఇంట్లో ఉన్నావని పిలిచి పిలిపించకే.
కాదాయా స్వామి. దండి సంపాదించి వచ్చినావు, కొంపలో ఉండాల్సిన ఫోన్ కూడా బయట పెట్టి STD అని అతరంగా సంపాదించి వస్తాను. అలా బేల్దారు పని చేసుకునేవంత ఏంది నువ్వు?
ఎవరైనా కానీ వెళ్తుందనప్పా మా రూలు.
నేను చేస్తే నేను కట్టాలా, వాళ్ళు చేస్తే వాళ్ళు కడతాడు, వాడు కడతాడు, నేను కట్టినా.
ఏం నకరాలు చేస్తావేమరా?
ఏ పులిబిడ్డ
ఏయ్ లేవురా, ఇట్లా కట్టే పోలరా నువ్వు.
ఏంది ఏంది పులిబిడ్డ,
అరే వీడు ఫోన్ మాట్లాడుతుంటే లేదప్పా, డబ్బులు ఈకో ఉందనుక కదా ఏమో చూడు.
ఏంది డబ్బులు ఎందుకు లేదు?
కాదా, నేను ఈ పక్క వాళ్ళే నాకు ఫోన్ చేసినారు, వాళ్ళు కడతారు, నేను ఎట్లా కడతాను?
అన్నిటికీ వస్తుందప్పా.
రాదట్లా,
ఏ ఇయ్యాల్సిందే నువ్వు,
ఇయ్య నువ్వు కట్టే తీరాలి నాకు.
లేదు లేదు
డబ్బులు ఇయ్యాలా?
ఏ ఏయ్ లేదు,
లేదు.
ఏ అంతా అవతారం చేస్తాడు. ఏ ఏ
వీడు ఏమనుకుంటున్నాడు? ఫోను ముట్టుకుంటే డబ్బులు కట్టాల్సిందే అన్నవి. పులి బిడ్డ అంటే ఏం ఆశామాష అనుకున్నావా? వీడికి ఎంత పొగరేనికి? నీ ఊరికే పది లక్షలు ఊరికే సంపాదించిన అనుకుంటావా నేను?
మాదేమన్నా వచ్చిందా ఫోన్ పులిబిడ్డ?
అబ్బా నీది ఏ పట్టుకొచ్చా ఫోన్, నీ ఫోన్ రాలేదేమో, ఫోన్ కానీ దుట్టుకేకపోరా.
తో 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 తో.
బిడ్డ ఆ ఫోన్ చేసుకుంటానప్పా.
రెండు రెండు ఇప్పుడు చేసుకో.
హలో, అదేమో ఇంటి ఓపెనింగ్ ఉందంట్రీ, అదేమో పిల్లాడికి ముహూర్తాలు పెట్టుకోదానికోసము. మళ్ళీ మీరు ఏ మాట చెప్తే మా బంధువులు తోలుకొని వస్తాం మేము. ఎంత అయిందప్పా? ఎంత?
చెప్తాను ఉండప్పా.
హే మ్యాన్ you పగరా పగరా,
ఏమప్పా ఏమప్పా ఏమి?
ఓ రెండు నిమిషాలు అర్జెంట్ మాట్లాడాలా.
మాట్లాడు మాట్లాడు.
ఎవర్రా నువ్వు?
ఏ సుంకన్న పులిబిడ్డ, నేనే తాపీ మేస్త్రి ఈరాగాన్ని, తిరుపతి బేల్దార్ పని.
అబ్బాబ్బాబ్బాబ్బా, ఏం రో ఇంత వెదిగినావు నువ్వు? ఏంద్రా వేసుకుమిది?
సరే సరే, ఫోన్ చేసుకుంటా అర్జెంట్.
సరే సరే, మాట్లాడు మాట్లాడు, చేసుకో.
హలో, ఇదే ఇప్పుడు నెక్స్ట్ ఇంకో పెద్ద బిల్డింగ్ పడిపోతుంది, కాంట్రాక్టర్ మనకే వచ్చింది అది. అదే అదే మనము కొంచెము సిమెంట్ మందం ఉండాలా, నీళ్ళు తక్కువ ఉండాలా, క్వాలిటీ ఉండాలా, క్వాలిటీ. రేపు వస్తాను. ఎంత ముష్టి పది రూపాయలేనా?
పది రూపాయలు.
చిల్లర లేదే. ఆ పెద్దయినా పది ఉంటాయి.
ఏమై ఏం ఇటుపులింగ్ కావాలా? పది రూపాయలు పాడేయి
పులి బిడ్డ, ఇన్ని రోజుల నుంచి ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. పద పెద్దయినా, నా మనిషి వస్తాడు, నీ డబ్బులు ఇస్తాడు, ఈడే ఉండు.
పాడేయి.
కాదు, అంత బిల్డప్గా వచ్చా పది రూపాయలు నాతో ఇప్పించుకుని.
కాదు మా సార్ నువ్వేనా ఇచ్చింది పది?
పది రూపాయలు ఇచ్చింది నేను.
మా సార్ దగ్గర కోట్లు కోట్లు ఉన్నాయి డబ్బులు, ప్లాస్టింగ్ చేసి ఇళ్ళకి కోట్లు కోట్లు సంపాదించినాడు. పదికి నీకు ఐదు వందలు ఇచ్చి రమ్మన్నాడు.
వా, ఐదు వందలు నాకేనా ఇంకా?
ఈ ఐదు వందలు నీకే పండుగ చేసిన పోయి రోజు ఇంకా ఐదు వందలు.
ఏం పది రూపాయలు నువ్వు అట్లా అట్లా అంటూ అన్న మాటలు.
చూడు
పది రూపాయలకి చూడప్ప ఐదు వందల నోటు వచ్చా.
చూడు, నేనేమో ఇంత బిల్డప్గా వచ్చా ఏమో అనుకొని అడిగితేనే ఇస్తే ఐదు నూరు రూపాయలు నోటు చూడప్పా, కోట్లకు సంపాదించినాడంట చూడప్పా. ఏ ఏ ఏ ఏ ఏ పోయేస్తున్నప్పా.
ఏయ్ పులిబిడ్డ, కూర్చో కూర్చో.
సార్ సార్
కాదు, ఆ ఫోన్ మాట్లాడుకుంటా టైం చూసు, టైం చూడువా.
మాట్లాడుకోండి సార్. చో వదిలేను, మాట్లాడండి సార్.
హలో, అది తిరుపతి కొండపైకి డైరెక్ట్ ఫ్లైట్ వేయడానికి మనము రోడ్డు మాట్లాడినాం కదా, ఆ కాంట్రాక్ట్ వచ్చిందా? అవునా? ఎంత? పది లక్షలా? అర్జెంటా? సరే నేను అరేంజ్ చేస్తా.
సార్
కాదు, అది flight contract సొమ్ము అర్జెంట్ పది లక్షలు కట్టాలా, ఎట్లా?
okay sir. సార్ ఇప్పటికి మన దగ్గర లిక్విడ్ క్యాష్ లేదు సార్.
షట్ సోము, వెంటనే మనకి ఈరోజు పది లక్షలు ఇస్తే రేపట్ల ఇరవై లక్షలు ఇస్తామని చూడు ఎవరైనా ఉంటే.
అరే ఈరా, నేను ఇస్తారా పది లక్షలు?
ఏ పులిబిడ్డ,
అరే STD బూతులంటే పది లక్షల రూపాయలు సంపాదించినారా? ఈడు ఉండు, ఇప్పుడే ఉండు, లోపలికి పోయి తెస్తాను.
పది లక్షలు నిజంటే ఇస్తావా?
ఇస్తా.
రేపు నీకు ఇరవై లక్షలు ఇస్తా.
సరే ఇప్పుడు పోయి తెస్తాను ఉండు.
తేపు తేపు. ఏ సోము, వెంటనే ఆ పది లక్షలు తీసుకొని తిరుపతికి వెళ్ళి ఆ రోడ్డు వేసే వాళ్ళకి ఇచ్చేసేయి.
ఓకే ఓకే సార్, ఖచ్చితంగా.
సరే సోము. ఏమి ఎండలు ఎక్కువ ఉన్నాయి. నెక్స్ట్ ఒకటి ఏసీ మాట్లాడు, నడిచే A C.
Okay sir. A C suit ఉంది సార్, సూట్ మాట్లాడుతున్నా, A C suit.
Yeah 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 yeah.
సార్.
హే పులిబిడ్డ, అంటే కాదు పులిబిడ్డ, యాటం సంపాదించిన అంత చిల్లరే ఉంది ఎక్కువ.
ఇలా పది లక్షలు ఉన్నాయి. ఎస్టడి ఎస్టడి పొద్దునుంటే సంపాదించిన కష్టపడి.
బాబ్బా కాదంటే పులిబిడ్డ పని సోము వెంటనే ఈ క్యాష్ నువ్వు తిరుపతిలో ఇచ్చేసి రేపు ఆ పులిబిడ్డ ఆ సోము నువ్వు వెళ్ళు వెంటనే తిరుపతిలో క్యాష్ కట్టి.
ఓకే సార్. Okay okay
ఆ పులిబిడ్డ రేపు ఇరవై లక్షలు తీసుకో, నిరూపించినావు పులిబిడ్డని. వస్తాము.
సరే,
ఓకే.
పది లక్షలకి పది లక్షలు ఇరవై లక్షలు వచ్చింది. లక్ష్మీదేవి నా ఇంటికి వచ్చింది, ఇక్కడ మహాలక్ష్మి మా ఇంటికి వచ్చింది నాది. ఇరవై లక్షలు ఇరవై లక్షలు.
సార్.
ఆ ముసలోడు చాలా దుర్మార్గుడు. ఇందులో పది లక్షలు ఉన్నాయి, ఐదు లక్షలు నువ్వు తీసుకో, ఐదు లక్షలు నేను తీసుకుంటా. ఒక సంవత్సరం మాత్రం మనం ఈ ఊరికి రాకూడదు, అంతలోపల ముసలోడు పిచ్చి పట్టి పోతాడు.
Okay
ఓకేనా?
ఓకే.
ఓకే
హలో ఈరా ఈరా, కొంప మంచిది కదరా. ఎక్కడ మూడు రోజులే రానేలేదా పత్తాకులేడా పోయాడు పాయ నాది పది లక్షల రూపాయలు బా, పది లక్షలు ముండమొచ్చి దండకడు కట్టరా. అయ్యో నా కర్మ. కక్కుర్తి పడితే దురాశ అనేది ఇదే అంటారేమో పెద్దలు. ఆశకి గోతులకు రాయి పడిపోయినప్పా నా పరమాత్మ. పది లక్షల పాయ నాయనా, నేను ఎవరికి చెప్పుకుందిరా భగవంతా. ఈరా ఎక్కడ ఈరా, ఈరా లేడప్పా పాయా. నా కర్మ నా కర్మ నాయనా.
హాయ్.
ఫ్రెండ్స్, చూసారు కదా ఈ వీడియో మిమ్మల్ని అందరినీ బాగా నవ్విస్తుంది అనేసి మంచి కాన్సెప్ట్తో మరి మీ ముందుకు వచ్చేసినాం. ఫ్రెండ్స్, మా వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడం కోసమే మా ప్రయత్నాలు, కానీ నిజంగా నేనేం అది వచ్చిన మోసం చేయలే.
ఎక్కువ ఆశ ఉంటే పెద్ద గారు మోసపోతారు చూడండి.
మహాశివరాత్రి శుభాకాంక్షలు.
మరిన్ని వీడియోస్కి రెడీగా ఉండండి. మీ వీరో.